సువార్త 7వ అధ్యాయము 7వ వచనము. ఈ యొక్క భాగంలో ఏ దాని గురించి దేవుడు మనకు సెలవిస్తూ ఉన్నాడు అంటే, అడుగుడి మీకు ఇవ్వబడును. దేవుడు మనము అడిగిన ప్రతి దానిని ఇవ్వాలని దేవుడు కోరుకుంటాడు. ఎందుకంటే తండ్రి కుమారుడు అడిగినటువంటి ఏ దానినైనా ఇవ్వటానికి ఇష్టపడతాడు. కుమార్తె అడిగినటువంటి దానిని దేవుడు మరి తండ్రి ఇవ్వటానికి ఇష్టపడేటువంటి వాడుగా ఉంటాడు. భూమి మీద ఉన్నటువంటి ఒక తండ్రియే ఇంత బాధ్యతగా ఉన్నప్పుడు ఆ పరలోకపు తండ్రి భూమిని ఏలుతూ ఉన్నటువంటి వాడు, ఆయన సర్వాధికారి, జగత్తును సృష్టించి ఆయన తన మహత్వమైన మాట చేత సమస్తాన్ని నిర్వహిస్తూ ఉన్న ఆ దేవుణ్ణి మరి ఇంకా ఎంత మరి ప్రేమ చూపించగలడు? ఇంకా ఆయన మరి ఎందుకు ఇవ్వలేడు? మరోసారి రాయబడుతూ వచ్చింది, తన ఏకైక కుమారుణ్ణి మన కొరకు అనుగ్రహిస్తే భూమి మీద మరి మన అవసరతల కొరకై మనకు కావలసిన దానిని దేవుడు ఎందుకు ఇవ్వడు అని చెప్పి రాయబడుతూ వచ్చింది. రోమీయులకు రాసిన పత్రికలోనే అది 8వ అధ్యాయంలో అనుకుంటా మనం చూడవచ్చు. కాబట్టి ఇంత శ్రేష్టమైనటువంటి విధానం దేవుని దగ్గర మాత్రమే మనం చూస్తాము. తల్లిదండ్రులు ఒకవేళ మరి కుమారుడు కుమార్తె అడిగినటువంటి దానిని ఇవ్వకపోవచ్చు, కానీ దేవుడు తప్పకుండా ఇచ్చేటువంటి వాడు. ఎందుకంటే తన ప్రజల కొరకు ఆయన ప్రాణం పెట్టాడు, ఆ ప్రజల కొరకు సమస్తాన్ని ఇచ్చినటువంటి వాడు. కాబట్టి తల్లిదండ్రుల ప్రేమ కంటే అతీతమైనటువంటి ప్రేమ, ఆ ప్రేమకు మించినటువంటి ప్రేమ కేవలం దేవుడు మాత్రమే చూపించగలడు. కాబట్టి ఆయన మరి అడిగిన ప్రతి దానిని దేవుడు ఇచ్చేటువంటి వాడు. చూడండి, మనం చూసినట్లయితే ఆదికాండం 32వ అధ్యాయము 24 వచనం నుంచి 30వ వచనం వరకు మనం చదివితే అక్కడ యాకోబు రాయబడుతూ వచ్చింది. యాకోబు గురించి రాయబడుతూ వచ్చింది. ఆయన అక్కడ మనం చూస్తాము, యాకోబు ఆదికాండం 32వ అధ్యాయంలో మనం చదువుదాము. ఆదికాండము 32వ అధ్యాయంలో మనం చూసినట్లయితే యాకోబు తన త్రోవను వెలుచుండగా దేవదూతలు 24వ వచనం నుంచి మనం చదువుదాం. యాకోబు ఒక్కడు మిగిలిపోయెను, ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను.
తాను అతనిని గెలువకుండుట చూసి తొడగూటి మీద అతనిని కొట్టెను. అప్పుడు అతడు ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తొడ గూడు వసలెను. ఆయన తెల్లవారుచున్నది కనుక నన్ను పోనిమ్మనగా అతడు, నీవు నన్ను ఆశీర్వదిస్తేనే గాని నిన్ను పోనీయననెను. ఆయన నీ పేరేమని అడుగుగా అతడు యాకోబు అని చెప్పెను. అప్పుడు ఆయన, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే గాని యాకోబు అనబడదని చెప్పెను. కాబట్టి ఈ యొక్క పోర్షన్లో మనం చూసినట్లయితే ఇక్కడ ఒక పెనుగులాట జరుగుతూ ఉన్నది. ఎవరితోటి అనంటే దేవునితోటి. ఈ యొక్క యాకోబుకి దేవునితోటి పెనుగులాడుతూ ఉన్నప్పుడు, దేవునితోటి బలమైనటువంటి పెనుగులాట అక్కడ జరుగుతూ ఉన్నప్పుడు దేవుణ్ణి విడిచిపెట్టలేదు. ఇది ఏదాన్ని మనకి జ్ఞాపకం చేస్తుందంటే ప్రార్థన. కాబట్టి అతడు ప్రార్థనలో దేవునితోటి పెనుగులాడుతూ ఉన్నాడు, నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ఆశీర్వాదం మనం పొందాలి అనంటే ప్రార్థనలో మనం కనిపెట్టాలి. ప్రార్థనా జీవితంతో మనము దేవుణ్ణి అడిగితే దేవుడు మనకు సమస్తాన్ని ఇచ్చేటువంటి వాడుగా ఉన్నాడు. దేవుడు ఏం చేశాడు? ఈ యొక్క యాకోబుని ఏం చేస్తూ వచ్చాడండి? ఇశ్రాయేలుగా మార్చి ఆయనను దీవించినట్లుగా మనం చూడవచ్చు. హోషేయ గ్రంథంలోనైతే రాబడుతూ వచ్చింది. అక్కడ ఏమనంటే మగసిరి కలిగినటువంటి వాడే దేవునితో పోరాడి యాకోబు గెలిచాడు అని రాయబడుతూ వచ్చింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి దేవుడు దీవించేవాడు, ఆశీర్వదించేటువంటి వాడు. నువ్వు అడగాలే కానీ దేవుడు ఇవ్వకుండా ఉండే పరిస్థితి లేనే లేదు. మనం మనుషుల మీద ఆధారపడతాం. కొన్నిసార్లు దేవుని మీద ఆధారపడకుండా మనం మనుషుల మీద ఆధారపడేటువంటి వారిగా ఉంటాం. కాబట్టి మనము గ్రహించవలసినటువంటి సత్యం, దేవుని మీద ఆధారపడాలి. దేవుని వైపే మన యొక్క అడుగులు వేయాలి. మన యొక్క విన్నపాలు దేవునికే తెలియపరచుకోవాలి. ఇది ఆశీర్వాదం పొందాలి అని అంటే యాకోబు ఏ విధంగా అయితే పెనుగులాడుతూ వచ్చాడు, ఆ విధంగా మనము పెనుగులాడాలి. రెండవదిగా మనం చూసినట్లయితే 1 సమూయేలు గ్రంథం 1వ అధ్యాయము 1 నుంచి 20 వచనాలు మనం చదివితే అక్కడ ఎవరి గురించి రాబడుతూ వచ్చిందంటే హన్నా గురించి రాబడుతూ వచ్చింది. ఈ యొక్క హన్నా తన యొక్క భర్తకు పిల్లలు మరి ఇవ్వనటువంటి స్త్రీ, పిల్లలు లేరు.
మరి ఇంకొక ఆమెకోమో తనకు భర్త యొక్క మరొక భార్యకి పిల్లలున్నారు, తినుకోమో పిల్లలు లేరు. చాలా బాధపడుతూ ఉన్నది. ఆ చూటుమోటు మాటలకు చాలా బాధపడుతూ వచ్చింది. అయితే దేవుని యొక్క సమూహంలోనికి వెళ్ళి తన విన్నపాన్ని చెప్పుకుంటే దేవుడు దయచేయగలడు అని విశ్వసించింది. దేవుని సన్నిధానంలోనికి వచ్చింది, ప్రార్థన చేస్తూ వచ్చింది. ప్రార్థన చేస్తూ వస్తే అక్కడున్న దైవ సేవకుడు కూడా మరి ఏమిటి ఇది, అంతగా ఆమె ప్రార్థనలో లీనమైపోతూ వచ్చింది. మత్తురాలై ఉన్నట్లుగా అతడు అంతా మరి ఆ విధంగా తయారవుతూ వచ్చింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి ఆమె అంతగా ఉండటం వల్ల, దేవునితోటి అంతగా మరి సంభాషణ చేయటం ద్వారా, మనం చేసుకోవటం ద్వారా ఎవరిని అనుగ్రహించాడో తెలుసా? సమూయేలు పుడుతూ వచ్చాడు. ఈ యొక్క సమూయేలు మరి నీలాంటి నాలాంటి వ్యక్తి కాదు, గొప్ప దైవ సేవకుడు, దైవజనుడు, న్యాయాధిపతి, అనేక మరి ఆ పాత్రలు పోషించినటువంటి వ్యక్తిగా మనము బైబిల్లో చూడొచ్చు. ఇలాంటి గొప్ప వ్యక్తిని దేవుడు అనుగ్రహిస్తూ వచ్చాడు. హన్నా ప్రార్థన చేసింది, గొప్ప దైవ సేవకుణ్ణి తన గర్భం నుంచి బయటకు వచ్చేటట్లుగా చేశాడు. నువ్వు అడిగితే ఎందుకు ఇవ్వడు? చాలాసార్లు మనము ఇది గ్రహించక మనం ఎట్లా పడితే అట్లాగా ఉండేటువంటి వారంగా ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి అడుగుడి మీకు ఇవ్వబడును. అడగాలి, అడిగితేనే దేవుడు ఇవ్వగలుగుతాడు. ఇది రెండవది. మూడవదిగా మనం చూసినట్లయితే 1వ రాజుల గ్రంథం 3వ అధ్యాయము 7వ వచనం నుంచి 13వ వచనంలో వరకు చదివితే ఇక్కడ ఎవరి గురించి రాయబడ్డదంటే సొలొమోను గురించి రాయబడుతూ వచ్చింది. సొలొమోను కూడా అతడు సింహాసనాన్ని అధిష్ఠించిన తరువాత ఈ యొక్క కుడి ఎడుమలు ఎరుగునటువంటి ఈ యొక్క రాజ్యాన్ని పరిపాలన చేయాలి అనంటే నాకు జ్ఞానం కావాలని అతడు ఆలోచన చేశాడు. సహజంగా బంగారము, వజ్రాలు, వైడూర్యాలు, పేరు ప్రతిష్టలు కావాలని కోరుకుంటారు. కానీ ఇతడు న్యాయము తీర్చు నిమిత్తమై తనకు జ్ఞానం కావాలని చెప్పి దేవుని సన్నిధానంలోనికి వెళ్ళి ప్రార్థన చేశాడు. అతడు ప్రార్థన చేస్తే స్వప్నమందు దేవుడు తనతో మాట్లాడి, నీవు నీ యొక్క నా యొక్క జనాన్ని ఏలు నిమిత్తమై, న్యాయము తీర్చు నిమిత్తమై జ్ఞానం అడిగావు కాబట్టే జ్ఞానంతో పాటు నీకు సంపదలు కూడా ఇస్తున్నానని చెప్పి దేవుడు మరి తెలియపరుస్తూ వచ్చినట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి అడిగాడు, సొలొమోనుకి జ్ఞానాన్ని ఇచ్చాడు. షేబాదేశపురాణి ఆ జ్ఞానమును చూడాలన్న ఉద్దేశంతో, మాట్లాడాలన్న ఉద్దేశంతో షేబా దేశం నుంచి ఈ యొక్క ఇజ్రాయేల్ దేశానికి వచ్చినట్లుగా మనము బైబిల్ గ్రంథంలో మనం చూడవచ్చు. కాబట్టి తన జ్ఞానము ఎంత జ్ఞానమో ఒక్కసారి ఆలోచన చేయండి. కాబట్టి ఈ యొక్క సొలొమోను దేవుణ్ణి అడుగుతూ వచ్చాడు, ఇవ్వకుండా ఆగాడా? దేవుడు ఇచ్చేవాడు. దేవుడు తన ప్రజలకు ఏది కూడా దాచాలని అనుకోడు, ఏది కూడా ఇవ్వకుండా ఉండాలని అనుకోడు. ఆయన ఇచ్చేవాడు. తనని అడిగితే చాలండి, ఇచ్చేటువంటి వాడు, అంత ప్రేమ కలిగినటువంటి వాడు. కొన్నిసార్లు నువ్వు అడిగినా అడగకపోయినా ఆయన అన్ని నీకు ఇస్తానే ఉన్నాడు. నీరు, గాలి, వాతావరణము, ఈ యొక్క మరి అన్నిటినీ దేవుడు నీకు ఇస్తూ ఉన్నాడు. నువ్వు అడగాల్సిన పని లేదు కొన్నిసార్లు. అయినా ఇవ్వగలిగినటువంటి వాడు, ఇస్తూ ఉన్నటువంటి వాడు. కాబట్టి కానీ కొన్ని మాత్రం నువ్వు అడిగితేనే ఇస్తాడు. ఆయన అంత ప్రేమ కలిగినటువంటి వాడు, ఆయన నీ పట్ల జాలి కలిగినటువంటి వాడు. తర్వాత మనం చూడండి, ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయము 16-17 వచనాల్లో మనం చూస్తే, ఈ యొక్క ఎస్తేరు మొర్దెకై దగ్గర ఉంటూ ఉన్నటువంటి స్త్రీ. ఈమె రాణి కావాలని కోరుకుంటూ ఉంది. దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ వచ్చింది. అహష్వేరోషు పరిపాలనలో ఆ అవకాశం వచ్చింది. వష్తికి బదులుగా ఈ యొక్క ఎస్తేరు రాణి అవుతూ వచ్చింది. ఎంత తగ్గింపు జీవితం, ఎంత మాదిరికరమైనటువంటి జీవితం తను చూపించింది అనంటే దేవుడు దానికి ముగ్ధుడైపోతూ వచ్చాడు. అక్కడున్న రాజు సైతం ఆమె నిరాడంబరమైనటువంటి జీవితాన్ని చూసి ముగ్ధులైపోతూ వచ్చాడు. అంత మరి విధేయత కలిగినటువంటి స్త్రీ. దేవుడు అవకాశాన్ని ఇచ్చాడు. రాణి అయ్యేటువంటి స్థాయిని దేవుడు ఆమెకు అనుగ్రహిస్తూ వచ్చాడు. ఆమె అడిగింది, దేవుడు అనుగ్రహిస్తూ వచ్చాడు. కాబట్టి గ్రహించవలసింది ఏమిటంటే, మనము అడిగేటువంటి వారిగా ఉండాలి. దేవుణ్ణి అడగాలి. చిన్నపిల్లల వలె దేవుణ్ణి అడగాలి. తల్లి దగ్గరకు వచ్చి లేదా తండ్రి దగ్గరకు వచ్చి పిల్లలు ఏ విధంగా అయితే వారి అవసరాల కొరకై వాళ్ళు అడుగుతూ ఉంటారో అలాగా ప్రభువును మనము అడగాలి. అడిగితే దేవుడు మనకు అన్నిటినీ దయచేయువాడు. కాబట్టి ఆయన మనకు సమస్తాన్ని ఇవ్వగలిగినటువంటి వాడు. తర్వాత మనం చూస్తే యెషయా గ్రంథంలో మరి 38వ అధ్యాయము 1 నుంచి 6 వచనాలు మనం చూస్తే ఇక్కడ హిజ్కియా గురించి ఉంటుంది. అతడు రోగగ్రస్తుడైపోయాడు. ఆ రోగంతో బాధపడుతూ ఉన్నాడు. దేవునికి ప్రార్థన చేశాడు. ఏమనంటే, నాకు ఆయుష్ అనుగ్రహించు, నా సేవను నీ కొరకై నేను బ్రతికిన ఈ యొక్క బ్రతుకుని జ్ఞాపకం చేసుకొని నాకు సహాయం చేయి, నా రోగాన్ని తగ్గించు అని ప్రార్థన చేస్తే ఆయుష్ని ఏం చేశాడు? పెంచుతూ వచ్చాడు. మరొక 15 సంవత్సరాలు బ్రతికాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, హిజ్కియా అడిగాడు, ఆయుష్ను పెంచాడు. ఇవ్వకుండా ఉండటం అనేది లేదండి, ఆయన ఇచ్చేవాడు. ఎందుకంటే ప్రాణాన్ని ఇచ్చినప్పుడు ఇది ఒక లెక్క అండి. తన ప్రాణాన్ని ఇచ్చినప్పుడు ఈ పెద్ద లెక్క అయినటువంటి ఏమాత్రం కూడా కాదు. కాబట్టి హిజ్కియా మరలా 15 సంవత్సరాలు రోగం నుంచి కోలుకున్న తర్వాత 15 సంవత్సరాలు బ్రతికినట్లుగా మనం చూడవచ్చు. తర్వాత మనం చూసినట్లయితే లూకా సువార్త 23వ అధ్యాయము 42, 43 వచనాల్లో ఇక్కడ యేసు ప్రభు పక్కనే అటువైపు ఇటువైపు ఇద్దరు దొంగలు మరి సిలువ వేయబడినట్లుగా మనం చూస్తాం. ఒక వ్యక్తి అందులో ఇద్దరిలో ఒక వ్యక్తి ఏమడుగుతాడంటే, యేసు నీ రాజ్యానికి వచ్చినప్పుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకోమని అంటాడు. మనవి చేస్తాడు. ఈయన ఎలాంటి పాపం లేనటువంటి వ్యక్తి, ఈయన ప్రజలకు మేలే చేశాడు కానీ కీడు చేయలేదు. ఇలాంటి వ్యక్తి ఈ యొక్క సిలువకు పాత్రుడు ఏమాత్రం కూడా కాదు. అయితే ఈయనను అన్యాయంగా శిక్ష విధిస్తూ ఉన్నారు అని చెప్పి ఎరిగినటువంటి ఆ యొక్క దొంగ, యేసు నీ రాజ్యంలోనికి వచ్చి వెళ్ళినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో, నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని చెప్పి అనంగతోటే, నేడే నిశ్చయంగా నాతో కూడా నీవు పరదేశకు వస్తావు అని చెప్పి మాట్లాడుతూ వచ్చారు. దేవుడు దేవుని యొక్క రాజ్యానికి అతనికి మరి అవకాశం ఇస్తూ వచ్చినట్లుగా మనం చూడవచ్చు. తర్వాత చివరిదిగా మనం చూస్తే అపోస్తుల కార్యాలు ఇక్కడ మనం చూస్తే 16వ అధ్యాయంలో ఇక్కడ ఒక జైల్ అధికారి ఉంటాడు. ఈ యొక్క జైలు అధికారి ఏమని మాట్లాడతాడంటే అక్కడ చూడండి, అపోస్తుల కార్యాలు 16వ అధ్యాయంలో మనం చూసినట్లయితే, 16వ అధ్యాయంలో మనం చూసినట్లయితే చూడండి, అక్కడ రాయబడుతూ వచ్చినటువంటి మాట ఇక ఇక్కడ ఏమని రాయబడుతూ వచ్చిందంటే 16:30 నుంచి 33 వచనాల్లో మనం చూస్తే ఇక్కడ పౌలు సీలలు ఆ యొక్క చెరసాల్లో ఉన్నట్లుగా మనం చూస్తాము. అయితే ఆ సందర్భంలో ఇక్కడ ఏమవుతుందంటే ఆ భూకంపం వచ్చింది, వీళ్ళు కూడా వెళ్ళిపోయారు అన్నట్లుగా అక్కడ జైలు అధికారి అనుకుంటాడు. అయితే తనను తానే పొడుచుకొని చనిపోవాలని అనుకుంటాడు. అయితే ఈ యొక్క పౌలు అతన్ని ఆపినట్లుగా మనం చూస్తాము. అతడు వణుక్కుంటూ వచ్చి, నేను రక్షణ పొందటం కొరకు నేనేం చెయ్యాలి అని పౌలును అడుగుతూ వచ్చినట్లుగా సందర్భంలో మనం చూడవచ్చు. 30వ వచనము చూడండి. వారిని వెలుపలికి తీసుకొని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెను? అందుకు వారు, ప్రభువైన యేసు క్రీస్తు నామమున యేసు నందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురు అని చెప్పి. కాబట్టి రక్షణ పొందాలి అని అంటే ప్రభు అయిన యేసు క్రీస్తు నందు విశ్వాసం ఉంచాలి అని వారు చెప్తూ వచ్చినట్లుగా మనము చూడవచ్చు. కాబట్టి ఇక్కడ విషయం ఏమిటంటే, జైలు అధికారి రక్షణ పొందాలి అని అనుకున్నాడు. దేవుడు దానిని అనుగ్రహిస్తూ వచ్చినట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి నీకు ఏది కావాలంటే అది ఇచ్చేవాడు ఆ ప్రభువే. నీకు చదువు కావాలా, లేదా జ్ఞానం తక్కువగా ఉన్నదా, లేదా ఎంసెట్లో సీటు రావడం లేదా, లేదా నీట్లో సీటు రావడం లేదా, లేదా ఇంకొక చదువు నీకు కష్టంగా ఉందా, నువ్వు అడుగు ప్రభువుని. లేదా బాధలో ఉన్నావా, ఏదైనా రోగంలో బాధపడుతూ ఉన్నావా, ప్రభువుని అడుగు. లేదా ఇంకా మనం చూసినట్లయితే వివాహము కాక నువ్వు బాధపడుతూ ఉన్నావా, లేదా ఇంకా ఆర్థికంగా కృంగిపోతూ ఉన్నావా, ఇలాంటి పరిస్థితి నువ్వు ఏది కలిగి ఉండినా సరే ప్రభువుని అడుగు. ఆయన ఇచ్చువాడు. ఆయన తన ప్రజలకు ధారాళంగా ఇచ్చేటువంటి వాడు. ఆయన ఇవ్వనటువంటి వాడు ఏమాత్రం కూడా కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి బల్లను సమీపించే పూర్వము మనము ఇలాంటి విధానాలు కలిగి ఉన్నామా? ప్రభు మీద ఆధారపడుతూ ఉన్నామా? ప్రభువు మీద ఆధారపడి మనం బ్రతుకుతూ ఉన్నామా? లేదా మన సొంత జ్ఞానం, లేదా మనుషుల మీద ఆధారపడినటువంటి విధానం, డబ్బు మీద, జ్ఞానం మీద, లేదా మనకున్నటువంటి వాటి మీద ఆధారపడి బ్రతికేటువంటి విధానాలు మనం కలిగి ఉన్నామా? మనలను మనం పరిశీలన చేసుకోవాల్సినటువంటి సమయం. దేవుడు ఇచ్చేటువంటి వాడు. ఆయన కాకుండా నువ్వు ఏ దానిని ఆశ్రయిస్తూ ఉన్నావు, ఏ దానిని బట్టి నీవు గర్విస్తూ ఉన్నావో మనలను మనము పరిశీలన చేసుకుందాం. కాబట్టి మత్తయి సువార్త 7వ అధ్యాయము, అడుగుడి మీకు ఇవ్వబడును. అడిగితే దేవుడు ధారాళంగా ఇచ్చేటువంటి వాడు. మనలను మనం పరిశీలన చేసుకొని ఆ విధంగా చేసి ఆ యొక్క పాత్రలోనిది మనము భుజించబద్ధులమై ఉన్నాం. ఆ విధంగా ప్రభు మనకు సహాయం చేయును గాక. ప్రార్థన చేసుకుంటాం.